చెరువుని డ్రైనేజీలు నింపుతున్నారా? ఫస్ట్ మంచినీళ్ళ చెరువుగా బాగు చేయండి. ప్రభుత్వం అనేది మంచినీళ్ళ చెరువుగా చేయాలి ఫస్ట్, తర్వాత మీరు కూలగొట్టండి, అన్నీ చేయండి. దేనికయ్యా ఇంకా మనకు డ్రైనేజీ పెరగటానికి? అప్పుడు ఎన్ని కూలగొట్టేది దేనికి? డ్రైనేజీ చెరువుకే కదా. అది ఆలోచించాలి ఫస్ట్ పెద్దవాళ్ళు. ఏంటో మేము రామరాజ్యం అనుకున్నాం, ఈ రామరాజ్యం వల్ల రాక్షస రాజ్యంగా చేసుకుంటే కరెక్ట్ కాదు కదా. మేము ముసలోళ్ళం, మేము రిటైర్డ్ అయిపోయి వచ్చిన పైసలు పెట్టి కొనుక్కున్నాం. మేము ఎక్కడికి వెళ్ళాలి? తలోక అంటే కిరసనాయిల బాటిలో లేకపోతే పెట్రోల్ బాటిలో ఇమ్మని వేసుకుంటాం, చచ్చిపోతాం. అంతా కావాల్సిన వాడి మటుకే ఉంటారు, జీవిస్తారు. మేము చచ్చిపోతాం, మేము అర్హులం కాదు ఇక.
సరే, ఏంటమ్మా నోటీసులు ఇవ్వకుండా కూడా పూర్తి స్థాయిలో కూల్చేసి ఇంట్లో నుంచి నెట్టేస్తుంది ప్రభుత్వం, ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
అది మాకన్నా అనుభవించే మీ అందరికీ తెలుసు, అవునా కదా? మరి ఇదేం ప్రభుత్వం, ఇదేం పద్ధతో మరి మాకైతే తెలియదు నాన్న. మేమేమనుకున్నామంటే రామరాజ్యమే అనుకున్నాం, రాక్షస రాజ్యం అనుకోలే. రామరాజ్యం రామరాజ్యం లాగానే తీసుకెళ్ళాలి. ఇప్పుడు చెరువులు దేనికి నాన్న? చెరువు చుట్టూ ఇవన్నీ చెరువు దేనికి? మంచినీళ్ళు తాగడం కోసమే కదా, మన మంచి కోసమే కదా. మరి అదే శుభ్రం లేనప్పుడు ఎందుకయ్యా ఇంకా డ్రైనేజీ నింపుటాక?
సార్, మరి మేడం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే నిజంగా ఈ చెరువులలో అక్రమ కట్టడాలు కట్టడం వల్లనే ఆ ఇంట్లో నుంచి నీరంతా చెరువులోకి ఏరి మురుగైపోతుంది, ప్రజలకు స్వచ్ఛమైన నీరు అందిస్తలేము, అందుకని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఈ పూర్తి స్థాయిలో కూల్చివేయడం స్టార్ట్ చేసి అని చెప్పేసి హైడ్రా చెప్తూ వస్తుంది.
కరెక్టే నాన్న, ముందు చెరువులు మంచిగా చేయండి. ఉన్న బలంగా బొమ్మంటే ఎక్కడికి పోతాం నాన్న? ఎక్కడికి పోతాం? ఇక చచ్చిపోవాలి మేము. ముసలోళ్ళం, వెళ్ళటానిక ఇంకా సాయి శక్తి లేదు. రిటైర్డ్ అయితే వచ్చిన పైసలు పెట్టి కొనుక్కున్నాం అంతే కదా. ఎక్కడికి పోవాలి? మేమేమో సర్వీస్లో ఉండంగానేమో.